కోసగి మండలం గురువారం సమీకృత బాలుర వసతి గృహం ఆవరణంలో అన్న డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని అఖిల భారత విద్యార్థి సమీక్ష ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కోసగి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు పంచాయతీ సెక్రటరీ వినత పత్రం అందజేశారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మండల కార్యదర్శి అంజు మాట్లాడుతూ సమీకృత బాలుర వసతి గృహం డ్రైనేజ్ సిస్టమ్ ప్రధాన గేటు త్రాకునీరు పరిసరాలను శుభ్రంగా ఉంచాలని అలాగే డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని అఖిల భారత విద్యార్థి సమితి ఆధ్వర్యంలో దశలవారీగా ఉద్యమాలు నిరసిస్తూ ప్రభుత్వాధికారులకు ప్రజాప్రతినిధులకు ఎన్ని ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసిన డంపింగ్ యార్డ్ ఎత్తివేయకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా అంగన్వాడి ఆడుకుంటున్నారని అన్నారు నూతనంగా వచ్చిన సబ్ కలెక్టర్ భరద్వాజ్ స్పందించి వసతి గృహం హాస్టల్ ను రెండు సార్లు సందర్శించి హాస్టల్ కు మౌలిక వసతులు పరిసరాలు శుభ్రతను డ్రైనేజ్ సిస్టమ్ మెయిన్ గేట్ ఏర్పాటు చేసి డంపింగ్ యార్డు ఎత్తివేయాలని స్థానికంగా ఉన్న

కోచింగ్ మండలంలో ఉన్నటువంటి ఇంటిగ్రేడ్ హాస్టల్ ఎదురుగా డంపింగ్ యార్డు గతంలో ఏర్పాటు చేయడం జరిగింది ఆ డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలని చెప్పేసి అనేక దశల వారీగా అఖిల భారత విద్యార్థి సమై ఏఐఎస్ఏ ఆధ్వర్యంలో ధర్నాలు మరి అదేవిధంగా మరి అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దాన్ని ఎత్తివేస్తామని చెప్పేసి తూతు మంత్రంగా ఆ డంపింగ్ యార్డ్ విషయంలో ఇప్పటి వరకు ఎత్తడం లేదు అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు రెండు మూడు సార్లు మరి స్థానికంగా ఉన్నటువంటి ఇంటికి రాష్ట్రాన్ని సందర్శించారు సందర్శించి అక్కడ మరి డంపింగ్ యార్డ్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు తెలియపరిచారు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా అధికారులను కన్సల్ట్ అయితే మరి అధికారులేమో మాకు అఫిషియల్గా లెటర్ రావడం లేదు అఫిషియల్గా లెటర్ వస్తేనే మాత్రమే మేము ఎత్తివేస్తామన్న మరి చెప్పడం జరుగుతుంది అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు మరి రెండు మూడు రోజుల్లో మరి ఇంటిగ్రేట్ హాస్టల్ని సందర్శించాలి తక్షణమే మరి అతన్ని ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు రాష్ట్రోక నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నారు